వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం బురుగుమడ్డ నుండి చింతలకుంట తండా, నెక్కొండ మండలం గట్లకొండ పంచాయతీ మీదుగా మంగెతాండా వరకు సరైన రహదారి లేక మట్టిదారిలో గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారు. మట్టి రోడ్డు కావడం పట్టించుకునేవారు లేక గుంతలమయమైంది. స్థానిక నేతలకైనా అధికారులకైనా మట్టి రోడ్డుపై దృష్టి పడలేదు. రెండు మండలాలు నాలుగు తండాలకు చెందిన ప్రజలు నిత్యం ఇదే మట్టిదారి గుండా బురుగుమడ్ల రెడ్లవాడ మధ్య గిరిజనులు ప్రయాణిస్తుంటారు. వర్షాకాలంలో అయితే ఈ రోడ్డుపై ప్రయాణం నరకమే. మోకాలు లోతు గుంతలు, అడుగు తీసివేసేలోపే జరును జారేలా బురద పెరిసి తండాలకు వెళ్లే రోడ్లు నరకం చూపిస్తున్నాయి. నర్సంపేట, వర్ధన్నపేట, మహబూబాబాద్ నియోజకవర్గాలకు మూలన ఉన్న తండాలను పట్టించుకునే ఎమ్మెల్యే లేడని ఓట్ల కోసం మాత్రమే వచ్చినప్పుడు కనిపించే నాయకులు గిరిజనుల సమస్యలపై దృష్టి సారించలేకపోతున్నారని స్థానికులు వాపోతున్నారు.
మారుమూల ప్రాంతాల మీద స్పెషల్ ఫోకస్.
బాధ్యతలు.
నర్సంపేట మైబాద్ నియోజకవర్గానికి మధ్యలో ఉన్నటువంటి జీపీ అజ్మీరా మంగ్యాతండ జీపీని ఏ ఒక్క ఎమ్మెల్యే గారు కావచ్చు, ఏ అధికారులు కావచ్చు, సరైన వసతులు అంటే పట్టింపు చేయట్లేదు. రహదారులు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అంటే ఒక ఒక రోడ్డు మీద పిల్లలను స్కూళ్ళకు పంపించాలన్నా మూడు ఏ ఎటువంటి రోడ్డు వసతి లేదు. ఇటు రెడ్లవాడ నర్సంపేట నియోజకవర్గాన్ని రెడ్లవాడ వెళ్ళాలన్నా కూడా అక్కడ నుండి మార్గం లేదు. ఇటు కల్లెడ బూరుమల్ల రోడ్డుకు వెళ్ళాలన్నా అటు మార్గం రహదారి లేదు. ఇటు ఇనుగుర్తి ఇటు వెళ్ళాలన్నా రహదారి లేదు. పిల్లలను స్కూల్కు పంపించడం ఇబ్బందే ఉన్నది. మళ్ళా ఉన్న వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళను తీసుకెళ్ళడానికి ఒక అంబులెన్స్ రావట్లేదు. మళ్ళీ వాళ్ళు పెన్షన్ కోసం వెళ్ళాలన్నా కూడా ఎటువంటి అంటే ఇక్కడ నుండి వెళ్ళడానికి ఒక ఐదు ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ వేరే వేరే రహదారు దారులకు వెళ్ళాలన్నా ఎటువంటి దారి మాకు ఎటు ఎటు మధ్యలో మధ్యలో ఉన్నాం అన్నట్టు ఎటువంటి దారి లేక ఇబ్బందిలో ఉన్నాం. చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాం.
మా మా నియోజకవర్గం నర్సంపేట ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే కూడా ఆ ఎమ్మెల్యే కూడా విజిట్ చేయలేదు. కావాలంటే మేము నెక్స్ట్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది మా యొక్క అజ్మీరా మంగ్యతండ రోడ్డు పరిస్థితిని బట్టి మేము చేసుకున్న నిర్ణయం ఇది. దీన్ని బట్టి మేము రేపు బై అంటే ఎలక్షన్ కూడా బై బైక్ ఆట్ చేస్తాము, దాన్ని ఆపగలము. స్థానిక ఏడెనిమిది నెలలకు వస్తుంది, అది కూడా ఇప్పటివరకు కావట్లేదు. అంటే అది వచ్చేంత వరకైనా మాకు ఎటువంటి వసతి అంటే ఉన్న స్పెషల్ ఆఫీసర్లు కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, ఏమన్నా చూసి ఆ రోడ్డు అక్కడక్కడ గుంతలు పడ్డాయి, ఆ రోడ్లను కూడా పట్టింపు చేయట్లేదు. మొన్న మేము ఎలక్షన్ అంటే రోడ్డు రోడ్డు కోసం మేము క్యాంప్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళాము,
ఆ రోడ్డు గుంతలే కాడ ఉన్నాయి, గుంతలు కాకుండా అసలే రోడ్లు లేక గుంతలకు పోతారా?
ఎమ్మెల్యే గారి దగ్గర
ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, అయినా కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. అంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళంగానే ఒక టీఏ గారును ఏపీఓ గారిని పంపించడం జరిగింది. వాళ్ళు కూడా ఎటువంటి నిర్ణయం తీసుకొని మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి ఇంటిమేషన్ ఇచ్చారో కూడా తెలియదు. ఇప్పటివరకు ఎటువంటి మాకు ఎటువంటి హామీ ఇవ్వలేదు. ఈ ఈ విషయమైనా ఎమ్మెల్యే గారికి చేరి మరి వాళ్ళు కూడా అతి తొందరలో స్పందించకుంటే మాత్రం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి మేము వెనకాడమని హెచ్చరిస్తున్నాం.
నెక్కొండ మండలం, నెక్కొండ మండలానికి గొట్లకొండ అనే గ్రామం మాది. ఆ గొట్లకొండ గ్రామం చివరిలో ఉన్నది. ఎటు చూసినా కానీ ఐదు కిలోమీటర్ డిఫరెంట్లో మేము మధ్యలో ఉన్నాం. దానికి ఎమ్మెల్యే గారు వస్తారు, వాళ్ళు సర్పంచ్లు వస్తారు, మంచి మంచి కార్యకర్తలు వస్తారు. ఏమన్నా ఎలక్షన్ ఓటు ఏమన్నా అంటారు, వస్తారు, ఓటుకు నోటు అన్నట్టుగా ఇచ్చి వెళ్ళిపోతారు. అంతేగాని మాకు రోడ్ల సమస్య కానీ, మాకు స్కూల్ సమస్య కానీ, ఒక హెల్త్ సమస్య కానీ ఏది పట్టించుకోరు. మొన్న ఎమ్మెల్యే గారి దగ్గర పోయినాం, వర్ధన్నపేట ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పోయినాం, ఏది మన కేఆర్ నాగరాజ్ సార్ దగ్గరికి. అతను కూడా చేస్తాం చూస్తాం అంటారు అంతే. పెద్దీశ్వరి సైడ్ కూడా ఎలక్షన్ టైంలో వచ్చాడు, మేము నీకు రోడ్డు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా దాని గురించి పట్టించుకోలే.